పీటీవీ న్యూస్ కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే
కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీరందరూ మా ఆహ్వానం మేరకు మీరందరూ ఇక్కడ హాజరైనందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఈరోజు ప్రెస్ మీట్ ముఖ్య అంశం మీ అందరికీ తెలుసు. ఇరవై నాలుగు నుంచి సుమారు మే ఇరవై నాలుగు నుంచి జూన్ ఐదో తారీఖు వరకు మేము ఒక డెలిగేషన్లోని ఆపరేషన్_సింధూర్ మేము అనేక దేశాలు పర్యటించడం జరిగింది. నాతో పాటు సుమారు ఏడు గ్రూపులు అందరూ కూడా ఇతర అన్ని పార్టీల నుంచి అందరూ కూడా ప్రత్యేక ఐదు దేశాల నుంచి ఐదు నుంచి ఏడు దేశాలు పర్యటించడం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం దీంట్లోని ప్రతి దేశానికి కూడా మేము వెళ్తూ ఒకే ఒక మాట మీ అందరూ తెలియచేయడం జరిగింది. అదేంటంటే we will stand against terrorism అనేది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు పహల్గామ్లోని జరిగిన ఇష్యూ. ఆ రోజుని అత్యంతగా ఏ విధంగా అక్కడ సుమారు ఇరవై ఆరు మందిని వాళ్ళని కులం ఏంటో రిలీజన్ ఏంటో అడిగి వాళ్ళని తల హెడ్ హెడ్ మీద హెడ్ షాట్ చేయడం హెడ్ షాట్ చేసి వాళ్ళని చంపడం జరిగింది. అది కూడా వాళ్ళ పిల్లలు ఎదురుగా వాళ్ళ భార్య ఎదురుగా వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది. ఇది చూసి మేము ఒక ఆపరేషన్_సింధూర్ అనేది చే లాంచ్ చేయడం జరిగింది. ఆనాడే మేము చెప్పాం, ఈ లష్కర్ ఏ తైబాతోని వీళ్ళు ఆ రోజున నాలుగు టెర్రరిస్టులు వాళ్ళందరూ కూడా వాళ్ళతో సమీకరించి వాళ్ళు పాకిస్తాన్లోనే వాళ్ళ ట్రైనింగ్ వాళ్ళు తీసుకుని, అలాగే ఆ పహల్గామ్ ఇష్యూ అయిన వెంటనే వాళ్ళు సోషల్ మీడియా ద్వారా వాళ్ళు తెలియచేయడం జరిగింది. అప్పుడే మేము కూడా దానికి మనం రిటాలియేషన్ చేయాలి అని చెప్పి ఆపరేషన్_సింధూర్ని ఏర్పాటు చేసి, ఆపరేషన్_సింధూర్ సుమారు నైన్ టెర్రరిస్ట్ బేస్ క్యాంప్స్ పాకిస్తాన్లోని వాటి మీద అటాక్ చేసి వాళ్ళని సుమారు ఎక్కడా కూడా ఎస్కలేషన్ అవ్వకుండా, సివిలియన్ పాపులేషన్ ని కూడా ఎక్కడ కూడా ఇబ్బంది పెట్టకుండా, అలాగే పాకిస్తాన్ మిలిటరీ బేస్ క్యాంప్స్ ని కూడా ఇబ్బంది పెట్టకుండా, ఓన్లీ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్స్ అవి కూడా యుఎన్ఎస్సిలోని రిజిస్ ఐడెంటిఫై అయిన బేస్ క్యాంప్స్ ని కూడా టార్గెట్ చేసి వాటి మీద అటాక్ చేయడం జరిగింది. దీనికి పాకిస్తాన్ అనేక విషయాల్లోని లేదు మమ్మల్ని సివిలియన్ పాపులేషన్ మీద టార్గెట్ చేశారని చెప్పి అనేక తప్పుడు ఆరోపణలు వాళ్ళు తీసుకురావడం జరిగింది. వీటిని అన్నింటినీ కూడా మనము ప్రతి దేశానికి మనము ఒక మాట ఒకటి సమా మనం తీసుకెళ్ళాలి ప్రత్యేకంగా. అలాగే ఏడు గ్రూప్స్ ని ఏర్పాటు చేసి అందులోని అన్ని పార్టీలని అన్ని పార్టీలని కూడా ముందుకి అందరినీ కూడా కలిపి తీసుకెళ్ళడం జరిగింది. నాతో పాటు మా డెలిగేషన్లోని చైర్మన్గా శశి తరూర్, డాక్టర్ శశి తరూర్ గారు, అలాగే మన జేఎంఎంఎం నుంచి సర్ఫరాజ్ అహ్మద్ గారు, అలాగే M P from B J P Shashank Mani Tripathi గారు, అలాగే భువనేశ్వరి భువనేశ్వర్ కలితా గారు, మిలింద్ దియో దియోరా గారు, తరంజీత్, ఫార్మర్ అంబాసిడర్ ఆఫ్ యుఎస్ మన తరంజీత్ సింగ్ సంధు గారు, అలాగే మన తేజస్వి సూర్య గారు. మీ అందరం కూడా సుమారు ఐదు దేశాలు మేము పర్యటించడం జరిగింది. అక్కడ వెళ్ళిన ప్రతి దేశాన్ని నుంచి మేము సుమారు ప్రారంభించినప్పుడు న్యూయార్క్కి వెళ్ళి అక్కడ నైన్ లెవెన్ మెమోరియల్లోని అక్కడ ప్రారంభించుకుంటూ, ఎందుకంటే అది కూడా నైన్ లెవెన్ మెమోరియల్ మీ అందరికీ తెలుసు ఏ విధంగా అప్పుడు టెర్రరిస్ట్ అటాక్ వల్ల అక్కడ అక్కడ ప్రజలు.